మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను అజిత్. నిన్న మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కూకట్పల్లి ఏరియాలో కళ్ళు కాంపౌండ్లో కళ్ళు దాగి అనారోగ్యానికి గురయ్యారు. అందులో ఆరుగురు మృత్యువాత పడ్డారు. అంటే ఆరుగురు చనిపోవడం జరిగింది. ప్రస్తుతం హాస్పిటల్లో 40 మందికి పైగా ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. అంటే దాదాపుగా వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే శరీరం లోపల అవయవాలు అనేవి పాడైపోయినాయి. ఆల్రెడీ పాడైపోయిన వాళ్ళు ఆరుగురు చనిపోయారు. ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, ఐసీయూలో ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళకు ఎమర్జెన్సీలో ఉన్నారనమాట. అంటే దీనికి కారణం ఏంది అసలు? ఊర్లలో ఎప్పటి నుంచో కళ్ళు అనేది తాగడం అనేది సర్వసాధారణం. ఎందుకంటే ప్రకృతి సేద్యంగా దీన్ని తీసుకుంటూ ఉంటారు అనమాట. న్యాచురల్ వాటర్ అనమాట ఇది. అలాంటిది వ్యవసాయం చేసేవాళ్ళు కావచ్చు, కొంతమంది లోకల్లో ఉండేవాళ్ళు కావచ్చు, గ్రామస్తులు తాతల తరం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ జనరేషన్ వరకు కూడా కళ్ళు తాగుతూనే ఉంటారు. అంటే ఒంట్లో వేడి తగ్గుతుంది, దానివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు, ఆరోగ్యంగానే ఉంటాం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మనం వింటూనే ఉంటాం. మనలో కూడా చాలామంది పల్లెటూర్లకు హైదరాబాద్కు బతుకుదెరుగు వచ్చి మళ్ళీ పల్లెటూరుకి వెళ్ళినప్పుడు అక్కడ తాగుతూనే ఉంటారు. ఇది సహజ సిద్ధంగా జరుగుతూనే ఉంటుంది. కానీ నిన్న హైదరాబాద్ కూకట్పల్లిలో ఆ కాంపౌండ్లో అంటే మరి ఎలాంటి రసాయనాలు కలిపి ఆ కళ్ళు తయారు చేశారనేది తెలియదు, కానీ ఆరుగురు అయితే మృత్యువాత పడ్డారు. ఇది రాష్ట్రాన్ని అయితే కలిచివేసింది. ఎందుకంటే హైదరాబాద్లో కళ్ళు దొరకదు సాధారణంగా, ఏదైనా కల్తీకి అడ్డాగా మారినాయి జంట నగరాలు. అలాంటిది ఏ కళ్ళు తాగడం వల్ల ఇలా జరిగింది అంటే పల్లెటూర్ల నుంచి ఇలాంటి గీత కార్మికులు తాటి చెట్టు నుంచి ఒడిచిపట్టినటువంటి కళ్ళును హైదరాబాద్కు పంపిస్తే వాళ్ళు తాగారా, లేకపోతే హైదరాబాద్ లోకల్లోనే ఒక ముఠాగా తయారైపోయి కల్తీ కళ్ళు అంటే రసాయనాలు ఇలాంటి చేసి కళ్ళు కాంపౌండ్లకు ఏమైనా సరఫరా చేస్తున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే మనం కొంతమందిని అయితే కోల్పోవాల్సి వచ్చింది. అయితే మనం ప్రస్తుతం నల్గొండ పట్టణ నగర శివారులో ఒక గీత కార్మికుడు అన్న తెలిసిన అన్న దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. దీనివల్ల ఏమైనా నష్టాలు ఉంటాయా? హైదరాబాద్లో ఎందుకు ఇలా జరిగింది కాంపౌండ్ కళ్ళు తాగడం వల్ల? ఇక్కడ మీ దగ్గర ఎప్పటి నుంచి తాగుతున్నారు? దీనివల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా? మనకు తెలిసినంత వరకు లాభాలే ఉంటాయి, దీనివల్ల నష్టాలు ఏమైనా ఉన్నాయా కూడా ఆ అన్నని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు లక్ష్మణ్, చనగోని లక్ష్మణ్, పర్వతగిరి మాది, కనగల్ మండలం.
ఓకే అన్న, ఇప్పుడు నిన్న ఒకటి లక్ష్మణ్ అన్న, హైదరాబాద్లో నిన్న ఒకటి జరిగింది, మీరు చూసే ఉంటారు, ఫోన్లలో కూడా మొత్తం వైరల్గా మారింది. ఏంటంటే హైదరాబాద్లో కాంపౌండ్ కళ్ళు తాగి ఒక ఆరుగురు చనిపోయారు, 40 మంది వరకు హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నారు. అంటే కళ్ళు తాగడం వల్ల ఇట్లా చనిపోయే పరిస్థితి వస్తుంది అన్న అసలు?
రాదు.
అసలు ఎందుకు వచ్చింది అంటారు? అంటే ఈ హైదరాబాద్కు పల్లెటూరులకు తేడా ఏందంటారు అసలు?
ఇక పర్వతగిరిలో ఉండేదేమో గ్రామ పంచాయతీలలో ఉండేదేమో న్యాచురల్గా వస్తుంది కళ్ళు అది. ఇప్పుడు డిపోలల్లో తయారు చేసేదేమో కంపౌండ్ కళ్ళు, దాంట్లో క్లోరోఫామ్ వేసి తయారు చేసి లీటర్ల లీటర్లకు అమ్ముతుంటారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
డబ్బు ఆదా చేసుకోవడానికి మంచిగా అమ్ముతుంటారు వాళ్ళు. దానికే బాగా మక్కువ చూపించి దానికే అవుతారు. తాటి చెట్టు ఎక్కువ 10 సీసాల నుంచి 15 సీసాల వరకు అవుతుంది.
హ్మ్. హ్మ్.
డ్రమ్ముల కొద్దీ కళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు ఊళ్ళోనే ఊళ్ళోనే సరిపోతుంది ఆ కళ్ళు తీసుకోవాలంటే.
హ్మ్.
మరి ఇక హైదరాబాద్కి ఎట్లా పోతుంది ఏంది అనేది, అది ఏం జరుగుతుంది అనేది చాలా అది మాఫియా లెక్క జరుగుతుంది అది.
హ్మ్.
అట్లా.
ఇప్పుడు మీరు రోజు ఎన్ని చెట్లు ఎక్కుతారన్న మీరు?
నేను 4 నుంచి 5 ఎక్కుతా.
4 నుంచి 5 చెట్లు ఎక్కుతారు కదా! మీకు ఎంత కల్లు అవుతది దాదాపు ఒక రోజుకి?
మాకు కలిపితే ఒక 50 సీసాలు అంత అవుతుంది.
ఉదయం, సాయంత్రం కలిపితే ఎంత అయితది? మీ ఒక్కరికి 50 సీసాలు అవుతది. అంటే రెగ్యులర్‌గా మీ దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా! అంటే వాళ్ళకి సరిపోతుందా?
ఉంటారు 30 ఏళ్ళ నుంచి.
మీ ఊరు వాళ్ళకి?
వాళ్ళ వరకే సరిపోతుంది, ఇంకా మిలుగుతలేదు ఇంకా అసలుకే.
ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు హైదరాబాద్‌కి పంపడం గానీ, ఈ లోకల్ టౌన్‌లలకు మీరేమన్నా కళ్ళు సరఫరా చేయడం అంటే వ్యాన్‌లొస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఏది లేదు.
వ్యాన్‌లలో డ్రమ్ములలో పోసి పంపుతామని.
ఏది లేదు. ఏది లేదు. ఇన్నే వచ్చి ఇన్ని లైవ్‌లనే తాగిపోతారు అంతే.
ఇప్పటికే మీరు చెట్టు మించి అప్పుడే ఒడుస్తారు. ఈ లోకల్ వాళ్ళు రెగ్యులర్‌గా వచ్చి తాగే వాళ్ళు తాగుతూ ఉంటారు.
తాగిపోతారు అంతే.
హ్మ్. మీరు హైదరాబాద్‌కి పంపియడం అలాంటిది ఏమన్నా చేస్తుంటారా?
ఏది లేదు, అలాంటిది ఏది లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు హైదరాబాద్‌లో మీరు రసాయనాలు, క్లోరోఫామ్ కలుపుతారని అన్నారు కదన్న. దానివల్ల ప్రాణం పోయే అంత స్థితికి పోయే అవకాశం ఉంటుందా?
ఓ చాలా దిక్కులో పోతాయి అది. ఎక్కువైతే అది కలపరాకపోతే ఎక్కువ పానాలే పోతాయి మొత్తం.
హ్మ్.
చాలా దిక్కులో చచ్చిపోయారు కదా అది.
హ్మ్. హ్మ్.
దాంతోని చాలా ఇబ్బంది అది.
హ్మ్. అంటే ఈ క్లోరోఫామ్ అనేది జనరల్‌గా దేనికి వాడతారన్న? అంటే వ్యవసాయ రంగంలో ఉండేవాళ్ళు, రైతులు వాడుతూ ఉంటారా?
ఇక అది దేనికి వాడతారు అనేది కళ్ళుకైతే వాడితే దానికి బాగా మత్తు వస్తుందట అది.
ఓకే.
బాగా ఒక లీటరు కళ్ళులా అది వేసి కలిపితే, వాటర్ కలిపితే అది బాగా ఒక 200 లీటర్లు 100 లీటర్లు అవుతుందట అది.
హ్మ్.
తయారు చేయొచ్చట దాంతో, క్లోరోఫామ్తో.
ఓకే.
అందువలన దాన్ని వాడుతారు బాగా.
హ్మ్. అంటే ఇప్పుడు ఈ క్లోరోఫామ్ కలపడం వల్ల అంటే మత్తు ఒకటే వస్తదా? నోటికి కూడా రుచి తగులుతదా?
నోటికి రుచి తగులుతుంది, మత్తు కూడా వస్తుంది, రెండు ఉంటాయి.
హ్మ్.
రెండు ఉంటాయి. దాంతో బాగా కండ్లకు ఊసు వస్తుంది బాగా
అన్న ఇప్పుడు జనరల్‌గా ఏందంటే మీ దగ్గర ఒక్క సీసా, 2 సీసా, 3 సీసాలు తాగినోళ్ళు కూడా మత్తు ఎక్కకుండా ఉంటారని చెప్పేసి ఉంటది పల్లెటూర్లలో.
ఉంటుంది.
అయితే కంపౌండ్ కళ్ళు తాగిన వాళ్ళు ఒక్క సీసా తాగానే మైకంలోకెళ్ళిపోతున్నాం అని అంటుర్రు. అంటే ఏంది తేడా ఏందన్న ఈ రెండింటికి అసలు?
ఇక అదే క్లోరోఫామ్తోనే అని అంటారు చాలా మంది.
హ్మ్.
దానివల్లనే పొద్దుకులు ఉంటుందట మత్తు అది.
ఓకే.
ఈడ 2 సీసాలు 3 సీసాలు తాగుకున్నా మంచిగా ఫ్రీగా వెళ్ళిపోతాడు మళ్ళీ.
హ్మ్. జనరల్‌గా మీ దగ్గరకొచ్చేటోళ్ళు రోజు రెగ్యులర్‌గా వచ్చేటోళ్ళు ఎన్ని సీసాలు తాగుతారు ఒక ఒక వ్యక్తి?
ఒక వ్యక్తి 2 నుంచి 3 సీసాలు తాగుతాడు మంచిగా ఉంటే.
హ్మ్. హ్మ్.
ఇక లేకపోతే 2 సీసాలు అట్లా తాగి వెళ్ళిపోతాడు.
హ్మ్. ఇప్పుడు ఆ 3 తాగినంక కూడా కొంచెం ఏదో నాకు కళ్ళు తిరుగుతున్నా, నేను పోలేకపోతున్నా అని అట్లా ఏమన్నా అంటుంటారా?
అలాంటి ఆలోచన ఇంతవరకు ఎవరు ఏమనలే అది.
ఆ!
ఆ ముచ్చట ఎవరు ఏమనలే.
హ్మ్. ఇప్పటివరకైతే అలాంటిది ఎవరు ఏమనలేదు.
అలాంటిది ఎవరు ఏమనలే.
హ్మ్. ఎందుకంటే నిన్న చూసుకున్నట్టయితే ఆ సంఘటన జరిగిన తర్వాత కొన్ని కాంపౌండ్‌లలోకెళ్ళితే అక్కడ దాదాపు కొంతమంది మహిళలున్నారు. ఆ మహిళల్ని అడిగితే ఏమంటున్నారంటే మేము ఖచ్చితంగా డైలీ 2 సీసాలు తాగుతాము. తాగకపోతే మాకు పిచ్చెక్కుతది అంటుర్రు. అంటే ఈ క్లోరోఫామ్ కలిపిన ఈ కల్తీ కల్లు తాగడం వల్ల పిచ్చెక్కుతది అనేంత పదాలు వాడుతుర్రు. అంటే ఒక డ్రగ్ లాగా వాళ్ళ శరీరంలోకి పాకిపోయింది కదా! ఇప్పుడు మన కళ్ళు తాగేటోళ్ళు, నీ దగ్గరకొచ్చేటోళ్ళు మేము కళ్ళు తాగలేకపోతే ఉండలేకపోతున్నాం అని ఇట్లా ఎవరన్నా అన్నారా ఇప్పటివరకు?
ఎవరు ఏమనలే.
హ్మ్.
ఆ ఆలోచన ఎవరికి రాలే.
ఆ! అదే ఒక్కరోజు తాగకపోతే ఉండలేకపోతున్నాం అంటున్నారు వాళ్ళు.
అట్లేం లేదు, అట్లేం లేదు.
హ్మ్.
ఎన్నడో సండే ఆఫీసులు సెలవు ఉంటే వస్తారు, తాగిపోతారు అంతేగాని రోజు తాగాలి, రెగ్యులర్గా తాగాలని ఎవరు రారు.
హ్మ్. అంతే. హ్మ్. ఖచ్చితంగా తాగాలే.
ఖచ్చితంగా నేను తాగుతూనే ఉంటా లేకపోతే ఉండనని దానికి ఎవరు బానిస అయిన వాళ్ళు ఎవరు లేరు మన కాడికి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు అక్కడ మహిళలు అట్లా అన్నారు గదా! వాళ్ళేమంటున్నారంటే కొంతమంది మాకు టేస్ట్ తగ్గింది, చప్పగా ఉంది అంటున్నారు. అంటే మన దగ్గర ఈ విధంగా ఆలోచిస్తే టేస్ట్ తగ్గింది అంటే అందులో ఏదో చక్రీను ఇప్పుడు మీరు క్లోరోఫామ్ అన్నారు. చక్రీని కూడా కలుపుతారని చెప్పేసి అంటూ ఉంటారు కదా! అసలు ఈ చక్రీన్ అంటే ఏందన్న అసలు దాని గురించి ఏమైనా మీకు ఐడియా ఉందా?
ఇక చక్రీని అంటే మాకు పెద్దగా అంత ఐడియా ఏం లేదు. అది తీయగుంటుంది, అది వేస్తే అనేది కొంత ఆళ్ళు అంటుంటే వినేదే కానీ అంత ఎప్పుడు మనం కూడా చూడలేదు దాన్ని.
ఓకే.
మనం కూడా ఎప్పుడు అనంగా వినేదే కానీ ఎప్పుడైతే తేడాగా చూడలేము మనం.
ఓకే. అంటే ఒకవేళ కలపాల్సొచ్చినా గూడా కల్లులో సాధారణంగా పల్లెటూర్లలో రైతులు గావచ్చు, రెగ్యులర్‌గా గీత కార్మికులు గావచ్చు, ఒకవేళ తక్కువ అయితుందని అనుకుంటే, ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఒకటే కలుపుతారా? దానికి మించి ఇంకేమైనా వేరే పదార్థాలు అలాంటివేమైనా కలుపుతారా?
ఏది కలపరు, వాటర్ ఒకటే కలుపుతారు.
అంతే. అంతకు మించి
డే బై డే లొట్లల్లో మడ్డి తీసేస్తే సరిపోతుంది, అదే స్వీట్ అవుతుంది, మంచిగా ఉంటుంది అంతే.
అంతే.
ఏది కలపాల్సిన అవసరం లేదు.
ఓకే. దీనివల్ల ఎలాంటి హానికరం అనేది లేదు.
ఏది అలాంటిది లేదు, ఏది లేదు, ఏ రసాయనాలు వాడేది లేదు, ఏది అవసరం లేదు.
అంతే.
డే బై డే కొంచెం మడ్లు అనేవి ఉంటాయి, అవి తీసేస్తే మంచిగానే ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, కథం సెట్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీ ఊర్లో జనరల్‌గా ఎంతమంది ఎక్కుతారన్న సాధారణంగా మీకు ఐడియా ఉన్నవాళ్ళు?
సాధారణంగా 30 నుంచి 40 మంది ఎక్కుతారు.
ఓకే.
తగ్గిపోయారు మంది.
హ్మ్.
అప్పుడు 100 120 మంది ఎక్కేది, ఇప్పుడు తగ్గిపోయారు చాలా మంది.
హ్మ్. తగ్గిపోయారు. అయితే ఊర్లలో 30-40 ఒకప్పుడు ఎక్కేది. ఇప్పుడు రాను రాను ఎక్కేది.
అప్పుడు నువ్వు 100 నుంచి 120 మంది ఎక్కేది ముస్తాదులు ఉండే మన ఊరికి.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ మొత్తం తగ్గిపోయారు.
30 నుంచి 40.
చెట్లు కూడా తగ్గిపోయినాయి. ఎందుకంటే వెంచర్లు ఎక్కువైపోయినాయి. రోడ్డు హైవేకి కూడా మొత్తం బిల్డింగ్‌లు ఏర్పాటు అయితున్నాయి. ప్రతి పల్లెటూర్లలో కూడా వెంచర్లు అయితున్నాయి కాబట్టి చెట్లనేవి కూడా ఎక్కడ కనబడకుండా పోయినాయి. అంటే ఇప్పుడు ఎక్కేవారి సంఖ్య కూడా పడిపోయింది. అంటే ఆ ఎక్కేవారి సంఖ్య తక్కువైంది కాబట్టి ఎక్కేటోళ్ళు తక్కువరు. కళ్ళు గీయడం కూడా తక్కువైపోయింది. అంటే ఊర్లో ఉన్న వాళ్ళకే సరిపోయేంత ఉన్నప్పుడు హైదరాబాద్‌కు మీ ఊరు నుంచి గాని, మీ పక్కన ఊర్ల నుంచి గాని ఎవరైనా పంపేటోళ్ళు ఎవరైనా ఉంటారా? సరఫరా చేసేటోళ్ళు.
ఇక్కడ ఎవరు లేరు, మన మండలం నుంచి కూడా ఎవరు లేరు. మన ఊరే కాదు, మన మండలం నుంచి కూడా ఎవరు లేరు. హైదరాబాద్ పోయే కళ్ళే లేదు.
ఓకే. ఊరే కాదు మండలం నుంచి ఎవ్వరు లేరు.
మన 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 మండలం నుంచి ఎవరికి లేదు. నాకు తెలిసిన కాడికి మన కనగాల మండలం నుంచి ఎవరికి పోదు ఎక్కడ బయటికి.
హ్మ్. ఓకే.
అది ఊర్లకు ఎక్కడెక్కడ మనకు తెలిసిన వాళ్ళకి సరిపోతుంది అంతే.
హ్మ్. కానీ హైదరాబాద్‌లో మాత్రం వేల వేల లీటర్లు సరఫరా అవుతుంది.
అది మొత్తం అంతా కల్తీ, అది మొత్తం కల్తీ, అది అంతా కల్తీ.
వందలల్లో కాదు వేలల్లో. హ్మ్.
అలా కళ్ళే లేదు. ఇప్పుడు కళ్ళు ఏడవుతుంది అంతా డ్రమ్ముల కొద్ది తీసుకపోతే అంతా కల్తీ కళ్ళు.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. ఇప్పుడు మామూలుగా మీరు సీసాల లెక్కన అమ్ముతారా? లోటల లెక్కన అమ్ముతారా అన్న మీ దగ్గర?
సీజన్ లెక్కనే అమ్ముతారు.
సీసాల లెక్కన అమ్ముతారు. ఇప్పుడు సీసాల లెక్కన అంటే మీరు ఒక సీసాకి ఎట్లా తీసుకుంటున్నారు మీరు?
30 నుంచి 40 తీసుకుంటారు.
30-40. కానీ హైదరాబాద్‌లో ఎంతుందంటే కాంపౌండ్‌లో రూ. 60 ఉంది. ఆ! అందులో పూర్తి స్థాయిలో తాగేవాళ్ళు ఎవరంటే పూర్తి స్థాయిలో పేదవారు మాత్రమే ఉన్నారు. కంప్లీట్ కళ్ళు అంటేనే పేదవారు తాగుతారు. కానీ స్వచ్ఛమైన కళ్ళు తాగకుండా అలాంటి కల్తీ కళ్ళు తాగడం వల్ల ఇలా ఇబ్బందులు పడుతుర్రు కదా! ఇప్పుడు మీరు పబ్లిక్‌కి చెప్పాలన్నా కూడా కల్తీ కల్లుకు మీరు రోజు చెట్టు నుంచి ఒడిసిపట్టే కల్లుకు తేడా ఏందంటే ఒక మాట ఏదైనా చెప్పండన్న.
ఇక తేడా ఏందంటే దాంతోని చాలా ఇబ్బంది ఉంటుంది. ఇక మనం పోసిన దాంతోనేమో మంచిగా ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది, మోషన్ ఫ్రీ ఉంటుంది, అన్నిటికి మంచిగా ఉంటుంది.
ఓకే.
దానికి ఏం కాదు, దీనికి ఏ సమస్యలు రావు.
అనారోగ్య సమస్యలు అయితే ఏముండవు. ఓకే.
దీనికైతే మంచిగా ఉంటుంది.
మీరు తాగుతుంటారా అన్న?
మేము రెగ్యులర్గా తాగుతుంటాం.
రెగ్యులర్ తాగుతుంటారా?
కమ్ముగా.
ఓకే. ఉదయం సాయంత్రం రెండు పూటలు తాగుతారా?
రెండు నడుస్తూనే ఉంటుంది.
ఓకే. ఓకే. ఇది స్వచ్ఛమైన కళ్ళుకు ఎలాంటి అనారోగ్య సమస్యలు అయితే ఉండవు అని చెప్పేసి అన్న చెప్పడం జరుగుతుంది, లక్ష్మణ్ అన్న. అలాగే ఇక్కడ కూడా కొంతమంది అన్నలు ఉన్నారు, వాళ్ళని కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం, వాళ్ళు ఎప్పటి నుంచి తాగుతున్నారు, వాళ్ళకి ఎలా అనిపిస్తుందో. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మారపాక గిరన్న.
గిరి. గిరి అన్న, మీరు ఎప్పటి నుంచి కళ్ళు తాగుతున్నారు అన్న?
దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ నుంచి తాగుతున్నాం అన్న.
10 ఇయర్స్ నుంచి. 10 ఇయర్స్ నుంచి తాగుతున్నారు కదా, ఎప్పుడన్నా ఇబ్బంది అనిపించిందా? అబ్బా నేను ఇవాళ కళ్ళు తాగి ఇబ్బంది పడ్డా, నాకు ఆరోగ్యం చెడిపోయిందని ఎప్పుడన్నా అనిపించిందా?
అసొంటిది ఏమి ఉండదన్న. ఎంతసేపు ఉన్నా మన ఊర్లలో మనకు తెలిసిన చెట్లు ఉంటాయి, మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టినే నమ్మకంగా మనకు పోస్తారు, నమ్మకంగా తాగుతాం. ఆరోగ్య సమస్యలు కూడా ఏమి ఉండవు. స్వచ్ఛమైన కళ్ళు, మందు కళ్ళు మందు కూడా ఏం కలవదు. స్వచ్ఛం ఏమైనా కాకపోతే కొంచెం వాటర్ ఉంటే కొన్ని వాటర్ కలుపుకుంటాం.
ఓకే.
ఆ విధంగా ఉంటుంది. మూత్రం సాపు ఉంటుంది, మోషన్స్ కానీ కిడ్నీల స్టోన్స్ కూడా కరుగుతాయని కూడా చెప్తూ చాలా వరకు డాక్టర్స్ కూడా. అది కూడా మనకు అంత సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది కాబట్టి మనం ఒకరోజు తప్పించి ఒకరోజు అయినా మేము వచ్చి తాగలుగుతాం.
ఓకే. ఇప్పుడు ఇదంతా ఎందుకు అడుగుతున్నా అంటే, నిన్న హైదరాబాద్ పట్టణంలో అన్న కూకట్పల్లి ఏరియాలో కంపౌండ్ కళ్ళు తాగి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు తాగే వాళ్ళకి ఏమైందంటే 6 దుర్మరణం చెందారు, అక్కడికక్కడే చనిపోవడం జరిగిందనమాట. అలాగే ఇంకొక 40 మంది కూడా వచ్చేసి హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నారు, నార్మల్ పొజిషన్లో లేరు, ఎమర్జెన్సీ వార్డులో ఉన్నారు. కాబట్టి మీరు అందుకనే ఎప్పటి నుంచి తాగుతున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది అని అడుగుతున్నా. ఇప్పుడు మీరు డే బై డే తాగుతున్నా అని అన్నారు కదా, ఇప్పుడు డే బై డే అంటే మధ్యలో ఒక 2-3 రోజులు కంటిన్యూగా గ్యాప్ వచ్చింది అనుకో, మీకు పిచ్చి ఎక్కడం కానీ తలనొప్పి లేవడం కానీ, నేను అరే 2-3 రోజులు తాగలేకుండా ఉండలేకపోతున్నా అని చెప్పేసి ఇట్లా అనిపించడం ఏమైనా అనిపిస్తుందా ఈ ఊర్లలో తాగే కళ్ళు తాగితే?
ఏముండదు అన్న అట్లా పిచ్చి ఎక్కడం అసొంటి అసొంటి ఏముండవు. ఇక మనకి ఎప్పుడు తాగాలన్నా వచ్చి తాగుతాము, మనకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి తాగుతాము. కానీ దానికే బానిస అయితోళ్ళు అది మందు కళ్ళు అసొంటి హైదరాబాద్లో డిపోలలో అమ్ముతారంట. ఇక మనం అక్కడ పోయి ఎప్పుడు తాగలేదు, కానీ ఎవరైనా చెప్తేనే ఇట్లా మనం తెలుస్తుంది.
అదే.
ఇక మేము ఎప్పుడైనా కావాలంటే మన పొలాల చుట్టూ ఇక్కడ తెలిసిన వాళ్ళ దగ్గరనే మంచిగా ఊర్లలో కళ్ళు బాగుంటుంది కాబట్టి మనం ఇక్కడ తాగుతాం. ఇక ఆ విధంగా హైదరాబాద్లో తాగేటోళ్ళకంటే వాళ్ళ కిక్కు కోసం ఇక వాళ్ళు రేటు కూడా అధికంగా తీసుకుంటారంట. ఇక అలా నిద్ర పట్టదని కొంత సమస్యలు అంట వాళ్ళకు.
అవును.
ఇక వాళ్ళకి అదే మెంటాలిటీ విధంగా పోతుంటారని తెలిసింది మనకు కూడా.
ఇది అన్న గిరన్న చెప్పినట్టు కూడా నేను 10 ఇయర్స్ నుంచి తాగుతున్నా, నాకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు, నాకు చాలా రిలీఫ్గా ఉంటుంది. డే బై డే వచ్చి కుదిరినప్పుడల్లా నాకు కొంచెం సేద తీరడం కోసం నేను కళ్ళు తీసుకుంటా, కానీ నాకు ఇప్పటి వరకు తాగితేనే నాకు హ్యాపీగా ఉంటా, తాగకపోతే నేను సరిగ్గా ఉండలేను అనే స్థితి లేదు. స్వచ్ఛమైన ప్రకృతి నుంచి కళ్ళ ముందు తాటి నుంచి ఒడిచిపెట్టిన కళ్ళు తాగితే ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు, చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఒంట్లో కూడా చిన్న చిన్న వేడికి సంబంధించిన సమస్యలు ఉంటే కూడా తీరుతాయని చెప్పేసి చెప్తున్నారు. అన్న మీ పేరు?
నా పేరు సైదులు అన్న, అందుల సైదులు.
అన్న మీరు కళ్ళు ఎప్పటి నుంచి తాగుతున్నారు అన్న మీరు?
మేము ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి మేము ఎప్పుడు తాగుతూనే ఉంటాం ఊర్లల్లో.
ఇప్పుడు
తాటికలన్నా ఈతకలన్నా మంచిగానే ఉంటుంది, మేము తాగుతుంటాం. హెల్త్కి మంచిది. మాకు లోపల హీట్ అనేది కిడ్నీ స్టోన్స్ ఇట్లా బాడీకి మంచిది. రోజుకు ఒక ఉదయం సాయంత్రం తాగుతాం. హెల్త్ కూడా మంచిగానే ఉంటుంది. తాటికల్లు అనేది మంచిది.
ఇప్పుడు ఉదయం సాయంత్రం తాగుతారు కదన్న, ఒకరోజు తాగకపోతే అరే ఇవాళ నేను తాగలేదు అని చెప్పేసి జర మెంటల్గా ఏమైనా డిసప్పాయింట్ అయినట్టు ఏమైనా అనిపిస్తుందా?
అలాంటివి ఏముండదు అన్న. ఇది తాగితే మంచిగా ఉంటుంది, పర్వాలేదు, హెల్త్కి బాగుంటుంది. అలాంటి ఆలోచన ఏం జరగదు. మాకు తాగాలనిపిస్తే వస్తాం, ఇట్లా దోస్తానాలు వస్తాం, తాగుతాం, పోతాం, అంతే.
అంతే. కానీ ఖచ్చితంగా ఒక 2-3 రోజులు గ్యాప్ వస్తే నేను తాగలేదు అని చెప్పేసి మీరు మెంటల్గా డిసప్పాయింట్ అవ్వడం అనేది ఏముండదా?
ఏముండదు అన్న, అందులో మత్తు గిత్తు ఏముండదు. ఇది బాడీకి అనేది ఒక మంచిగా బాగుంటుంది, హెల్త్ పరంగా మంచిగా ఉంటుంది. ఈ ఆల్కహాల్ గిల్కహాల్ ఆల్కహాల్ అనేది ఉండదు, మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది.
ఎందుకంటే అన్న హైదరాబాద్లో కాంపౌండ్ కళ్ళు తాగి ఒక 6 చనిపోవడం జరిగిందనమాట మన తెలంగాణ ప్రాంత వాసులు. దాని గురించి అని చెప్పి స్పెషల్గా మీ దగ్గర రావడం జరిగింది. అసలు ఇది న్యాచురల్గా తాగే కళ్ళుకు హైదరాబాద్లో కాంపౌండ్ కళ్ళు తాగేటోళ్ళకు ఎందుకు అంత ఇబ్బంది పడ్డారు, చనిపోయే పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి దాని గురించి మీ దగ్గర రావడం జరిగిందనమాట. ఇప్పుడు అక్కడ కాంపౌండ్ కళ్ళు తాగుతున్నారు కదన్న, ఇప్పుడు మత్తుకు బానిస అవుతున్నారు. అంటే మీకేమన్నా ఐడియా ఉందా దాని గురించి? ఎప్పుడన్నా మీరు మీ ఫ్రెండ్స్ కానీ మీ స్నేహితులలో కానీ చుట్టాలలో కానీ ఇలా హైదరాబాద్లో కాంపౌండ్ కళ్ళు అనేది ఒకటి ఉంటుంది, దానివల్ల ఇబ్బంది లేకపోతే మంచిగానే ఉంటుందని ఎప్పుడన్నా మీరు ఇలాంటి ఇన్న సందర్భం ఏదైనా ఉందా?
మేము ఇక్కడైతే ఆల్కహాల్ కళ్ళు ఎప్పుడు తాగలేదు, చెట్ల కళ్ళే తాగుతాం. ఇక అక్కడ సిటీలో అంటే మందు కళ్ళు ఉంటుందని తెలియదు మాకు. అంటే మాకు చుట్టాల పరంగా తెలుసు, కానీ మేము అంత అలవాటు మేము పడలేదు, మేము ఎన్నడూ కూడా తాగలేదు. చెట్టు కాడికి వస్తాం, తాగుతాం. ఇక్కడ మేము చెట్టు కళ్ళు తాగుతాం, అక్కడ ఎన్నడూ కూడా మేము తాగలేదు. అలాంటి కళ్ళు కూడా మేము ఎన్నడూ ఉపయోగించకూడదు.
ఇప్పుడే ఫ్రెష్గా తాటి చెట్టు ఎక్కి సాయంత్రం సమయంలో మంచిగా కళ్ళు ఒడిసి అన్న ఇక్కడ రావడం జరిగిందనమాట. అయితే అన్నను ఒకసారి అడుగుదాం, అసలు కాంపౌండ్ కళ్ళుకు తేడా ఏంటి, మీ దగ్గర ఉండే కళ్ళుకు తేడా ఏంది అనేది ఒకసారి అన్నను కూడా అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. సైదులు గౌడ్.
సైదులన్న. ఇప్పుడు హైదరాబాద్లో నిన్న ఒక 6 చనిపోయారు కాంపౌండ్ కళ్ళు తాగి.
ఓకే.
అంటే ఇప్పుడు మన దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు జరిగినాయి అన్న ఏమన్నా?
ఎక్కడ ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు నేను 35 సంవత్సరాల నుంచి ఎక్కుతున్నా తాళ్ళు.
35 సంవత్సరాల నుంచి.
ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినప్పుడు మందు బంద్ చేసినప్పుడు కానించి అప్పటి నుంచి ఎక్కుతూనే ఉన్నా. అప్పుడు రూపాయి సీసా కానించి నడుస్తూనే ఉంది ఇక.
రూపాయి సీసా దగ్గర నుంచి.
రూపాయి మా నాయన కానించి ఇక మేము కూడా అదే వృత్తి చేస్తున్నాం. ఇప్పటివరకు అయితే మంచిగానే నడుస్తుంది.
ఇప్పటివరకు మీ దగ్గర తాగిన వాళ్ళు ఏమన్నా మీ దగ్గర తాగినాక మాకు ఇబ్బంది అయింది, ఆరోగ్యం చెడిపోయిందని ఎవరన్నా అన్నారా ఇట్లా?
మా కాడ ప్యూర్ కళ్ళు సార్ పోసేది మేము. ప్యూర్ కళ్ళు అట్లనే పోస్తాము, అట్లనే వస్తారు. మా కాడ జనం కూడా మంచిగా వస్తారు, మంచిగా తాగిపోతారు, అట్లేం లేదు.
అంతే.
ఇప్పుడు ఏ ఎలాంటి ఇబ్బంది లేదు. నల్గొండ జిల్లా, గ్రామం పర్వతగిరి, కనగల్ మండలం, ఎక్కడైనా మాకు ఇబ్బంది లేదు.
ఓకే. ఇప్పుడు మీరు ఒక సీసా ఎట్లా ఏ లెక్కన అమ్ముతున్నారన్న మీరు?
సీసాకు 30 రూపాయలు.
30 రూపాయలు.
సీసాకు 30 రూపాయలు, బాటిల్కి 120.
ఓకే. ఇప్పుడు ఓకే, బాటిల్ అంటే లీటర్ బాటిల్ అది?
ఆహా, రెండు పెద్ద Thums Up bottle.
Thums Up bottle. Okay. అయితే ఇప్పుడు హైదరాబాద్లో ఏమవుతుందంటే ప్లాస్టిక్ బాటిళ్ళల్లో కళ్ళు పోసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మూత పెట్టి అట్లనే పెడుతున్నారు. అయితే అది మామూలుగా మన కళ్ళు ఒక బాటిల్లో పోసి ఉదయం నుంచి సాయంత్రం వరకు అట్లనే ఉంచితే ఏదైనా ఇబ్బంది ఉంటుందా? మనం చాలా ఈజీగా మూత తీయొచ్చా, లేకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? మనం డైరెక్ట్ తీస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు బాటిల్నే పోసి పెట్టినాం అనుకోండి, ఎట్లుంటది అది?
ఇబ్బంది అయిద్ది. ఇబ్బంది ప్లాస్టిక్ అది కుండలో పోసినంత ప్యూర్ కళ్ళు ఎట్లుంటుంది? మా కుండల కళ్ళు మంచిగా తాడు మించి కుండలే కిందికి వచ్చినా కూడా కుండల కళ్ళే అమ్ముతాం.
ఎందుకు అడుగుతున్నా అంటేనా, హైదరాబాద్లో ఏమైందంటే కాంపౌండ్లో బాటిల్లో మూత పెట్టి 2 రోజుల వరకు కూడా దాంట్లోనే పెడుతున్నారు. మామూలుగా నాకు తెలిసినంత వరకు ఈ బాటిల్లో పోస్తే మనం ఒక గంట 2 గంటలు పెడితేనే మూత డైరెక్ట్ తీయాలంటే పగిలిపోద్ది గ్యాస్.
బాటిల్ కూడా పలిగిపోద్ది, గ్యాస్ వస్తుంది బాటిల్. గ్యాస్ వచ్చి పలిగిపోయే అవకాశం ఉంటుంది. పలిగిపోయినవి కూడా ఉన్నాయి.
ఓకే.
మీరు పలిగిపోయి కూడా ఉన్నాయి. అట్లా అలా చాలా సేపు ఉంచకూడదు.
కానీ హైదరాబాద్లో ఎందుకు అట్లా రాలేదంటారు? మీకు ఏమైనా ఐడియా ఉంది? ఇప్పుడు కాంపౌండ్ కాలులో 2 రోజులు కూడా అట్లనే నిల్వ ఉంచారు బాటిల్లో, కానీ మూత తీస్తే పగలలేదు.
కంపౌండ్ కళ్ళు అంటే అది వేరే ఉంటుంది కదా సార్. అది కంపౌండ్ అంటే అది వాళ్ళు పట్టుకొని చేసి తయారు చేసుకునే కళ్ళు. అది మనం ఏం ప్యూర్ కళ్ళు అమ్ముతుంటాం, మనకి ఇబ్బంది ఏమి లేదు.
ప్యూర్ కాలు అయితే ఖచ్చితంగా బాటిల్ పగిలిపోయే అవకాశం ఉందంటారు అయితే.
మంచి చక్కదనంగా మంచిగా ఉంటుంది. బాటిల్లా పోసుకొని ఒక గంటల అటు ఇటు అర్ధ గంటలో నల్గొండ గిట్ట తీసుకుపోయి తాగుతారు, అమ్మడి అయిపోతుంది.
అంతే, గంట 2 గంటలు, అంతకు మించి ఎక్కువ అంటే కష్టం అంటారు.
ఎక్కువ ఉండదు, ఎక్కువ ఉంటే గ్యాస్ అయ్యి బాటిల్ కూడా పేలిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే. అన్న, మీరు రోజుకు ఎన్ని చెట్లు ఎక్కుతారు?
నేను ఇప్పుడు 10 ఎక్కేది, అప్పుడు 10, 12 ఎక్కేది, కానీ ఇప్పుడు 4, 5 ఎక్కుతున్నాయి. ఎందుకంటే సీజన్ తగ్గింది కదా. ఇప్పుడు ఏమైనా పందాల కళ్ళు వరకు ఇప్పుడు ఒక 4, 5 అవుతున్నాయి అంతే.
ఓకే.
అంటే సీజన్లో 100 సీసాల దాకా అవుతుంది. అప్పుడు మంచిగానే నడుస్తుంది గిరాకు కూడా. ఇప్పటికైనా కళ్ళు ఆగదు, అప్పుడైనా కళ్ళు ఆగదు. మంచిగా పోస్తే ఎక్కడ కూడా కళ్ళు ఆగదు సార్. ఎప్పుడైనా మంచిగా పోస్తే ఎంత దూరమైనా తాగేటాళ్ళు వస్తూనే ఉంటారు. అట్లా ఏం లేదు. మేము ఇంత రోడ్డు మీదకి లోపడుకున్నా కానీ మా కాడికి వస్తే వస్తూనే ఉంటారు. అట్లా ఇబ్బంది ఏం లేదు.
ఎంత అవుతుంది అన్న రోజు కళ్ళు?
పొద్దున ఒక 30 సీసాలు అవుతుంది. ఇవాళ ఒక 10, 12 సీసాలు అంత అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే తగ్గింది కదా, సీజన్ తగ్గింది కదా సార్. ఇప్పుడు సీజన్ తగ్గింది కాబట్టి కొద్దిగా తక్కువ అవుతుంది కళ్ళు.
ఓకే. అంటే అది ఇప్పుడు మీ దగ్గర రెగ్యులర్గా వచ్చేటోళ్ళు ఉంటారు, కామన్గా వచ్చిపోయేటోళ్ళు కూడా ఉంటారు. అది వాళ్ళకి సరిపోగా మిగులుతుందా, అయిపోతుందా?
రెగ్యులర్ ఇప్పుడు అయిపోతుంది, ఉండదు, సరిపోదు ఇంకా.
ఓకే.
ఇప్పుడు ముందర వచ్చిన వాళ్ళకే సరిపోతుంది. ఫోన్ల మీదనే బుక్ అయిపోద్ది కళ్ళు, ఫోన్ల మీదనే.
ఫోన్ల మీదనే.
జర లేట్ అయిందంటే కళ్ళు దొరకదు. సాయంత్రం కళ్ళు కావాలంటే 3 కాంచి ఫోన్ చేస్తారు, 5 గంటల వరకు వస్తారు, తాగిపోతారు.
ముందే ఆర్డర్ బుకింగ్ ఉంటుంది అనమాట.
ఆర్డర్ బుకింగ్, ఆర్డర్ బుకింగ్ ఉంటుంది.
ఓకే. ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర రోజు ఉదయం 30 సీసాలు, సాయంత్రం ఇంత 50 సీసాల వరకు అయితేనే సరిపోవట్లేదు. ముందు వచ్చిన వాళ్ళకి సరిపోతుంది, వెనకొచ్చిన వాళ్ళకి సరిపోతులే అంటారు. హైదరాబాద్లో మాత్రం వేలకు వేల లీటర్లు సప్లై అవుతుంది. అంటే అసలు ఏందన్న, ఊర్ల నుంచి ఏమైనా సప్లై అవుతుందా, లేకపోతే వాళ్ళు ఏమన్నా తయారు చేస్తారు అంటారా? మీరేమంటారు?
ఇక ఊళ్ళల్లో అంటే ఊళ్ళల్లో తయారు చేసే కళ్ళు ఊళ్ళోనే అయిపోద్ది. అక్కడ హైదరాబాద్ సంగతి మనకు తెలియదు సార్. అది వాళ్ళు కాంపౌండ్ కళ్ళు అంటే అది అక్కడ తయారు ఏం చేసుకుంటారో మనకు సంబంధం లేదు.
వేల లీటర్లు సప్లై అవుతుంది, సరఫరా అవుతుంది హైదరాబాద్ మొత్తం.
అది మనం గీసినాం కాబట్టి మన కాడికి వచ్చిన వాళ్ళకి మనం అమ్ముకుంటున్నాం. మంచిగా నీట్గా అమ్ముకుంటాం, నీట్గా గీసుకుంటాం. 30 రూపాయల సీసా చొప్పున. అది కూడా కరోనా టైంలో ఇప్పుడు లాక్డౌన్ కానించి 25 ఉండే అప్పుడు, ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి ఇప్పుడు 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది.
ఓకే.
ఆ నుంచి 30 పెంచినాం, ఒక 5 రూపాయలు పెంచినాం, అదే 30 తోటి నడుస్తుంది సీసా ఇప్పటి వరకు.
ఓకే. అంతే.
ఇప్పటికైతే ఏం మేము పెంచలే, ఇంకా ఏం కాలేదు.
ఓకే.
వరకు నడుస్తుంది.
అన్న, ఇప్పుడు కళ్ళు తాగితే ఏమన్నా అనారోగ్యం వస్తుందా అనే దానికి ఇప్పుడు హైదరాబాద్లో కాంపౌండ్ కళ్ళు తాగి ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మీ దగ్గర తాగే కళ్ళుకు ఆరోగ్యకరమా అనారోగ్యకరమా?
మా కాడ కళ్ళు తాగిన వాళ్ళకు మంచిగా నీట్గా మంచిగా ఎట్లా ఉంటారు అంటే అక్కడ మన బుగ్గలు అన్నట్టు ఉంటారు మనుషులు. మందు బంద్ చేసి కూడా కళ్ళు తాగుతారు మా కాడ.
మందు బంద్ చేసి.
మందు బంద్ చేసి ఇప్పుడు ఒక్కొక్క ఆయన ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి మందు బంద్ చేసి తాగి తాగి ఉన్న ఆయన డాక్టర్ కాడ పోతే నాకు ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది, నీకు ఎందుకయ్యా తాగేది ఒక 2 విషయాల కళ్ళు మంచి కళ్ళు తాగమని డాక్టర్లు చెప్తే వాళ్ళు ఇప్పటి నా కాడ నలుగురు వస్తారు రెగ్యులర్గా.
రెగ్యులర్గా.
ఇప్పుడు మందు బంద్ చేసిన వాళ్ళు నా కాడ నలుగురు వస్తారు. ఇప్పుడు సాయంత్రం 6, 6, 7 గంటల వరకు పనులు చేసుకొని వస్తారు, మంచి నిమ్మలం కూర్చొని తాగిపోతారు. ఆరోగ్యం మంచిదా తాటికల్లు ఏందనుకుంటున్నావు?
వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు మీ దగ్గరికి?
వాళ్ళు ఇప్పుడు రాబట్టి చాలా ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి వాళ్ళు డైలీకి వస్తూలే.
10 సంవత్సరాల నుంచి డైలీ వస్తారు.
నేను కళ్ళు బంద్ చేస్తేనే వాళ్ళు బంద్ కావాలి.
అంతే. మీరు కళ్ళు బంద్ చేస్తేనే వాళ్ళు రావడం మానేయాలి.
వాళ్ళు బంద్ కావాలి. నా కళ్ళు స్టార్ట్ అయిందంటే వాళ్ళు రావాలి అంతే.
అంతేగాని మీ దగ్గరకు వచ్చి నీ కళ్ళు తాగి నేను ఇబ్బంది పడ్డా.
ఏ ఇబ్బంది ఉండదు మన కాడ కళ్ళు తాగిన వాళ్ళకు, స్వచ్ఛంగా ఉంటుంది, మంచిగా అట్నే ఇస్తాం పోస్తాం. మాకు ఇబ్బంది అయితే ఏం లేదు, వాళ్ళకి ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది లేదు.
ఇది మనం చూసుకున్నట్లయితే జనరల్‌గా స్ట్రెయిట్‌గా ఒకటి చెప్పాలంటే గనక కళ్ళు అంటే నేచర్, ప్రకృతి నుంచి ఒడిసి పట్టి తాగేది ఇది ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి చిన్నప్పటి నుంచి మన పూర్వీకుల నుంచి ఉంటున్నదే. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ మధ్య కాలంలో దాదాపుగా తాటి చెట్లు అనేవి సంపూర్ణంగా తగ్గిపోయినాయి. క్రమంగా తగ్గిపోయినాయి అన్నమాట. అలాంటిది ఆ ఊర్లలో రెగ్యులర్‌గా గీత కార్మికులు ఒడిసిపట్టే కళ్ళు తాగడానికి ఆ ఊర్లో ఉండే వాళ్ళకే సరిపోవట్లేదు. అలాంటిది నగరానికి ఈ ఈ చిన్న చిన్న పల్లెటూర్ల నుంచి హైదరాబాద్‌కు వేల లీటర్లు పంపుతున్నారంటే ఎక్కడి నుంచి సాధ్యపడుతుంది? ఒకసారి ఆలోచించాలి. హైదరాబాద్ లోకల్‌లో ఉండేవాళ్ళు, ముఖ్యంగా ఈ తాగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాంపౌండ్ కళ్ళు, కంప్లీట్‌గా లేబర్ వర్క్ చేసుకునే వాళ్ళు మాత్రమే. రోజువారీ కూలి పని చేసుకొని, రోజు ఎంతొస్తదో దాంట్లో ఇంటి ఖర్చులు ఎలా తీసుకొని, మిగతావి కొంచెం సేవింగ్స్‌కి పెట్టుకునే వారు మాత్రమే. అలాంటిది మీరు దయచేసి గమనించండి. దానికి బానిసలు అవుతున్నారు ముఖ్యంగా. కొంతమంది మహిళలు చెప్తున్నది కూడా మీరు గమనించొచ్చు. మేము ఖచ్చితంగా ఇది తాగలేకపోతే పిచ్చెక్కుతుంది. మేము ఇంట్లో సరిగ్గా ఉండలేకపోతున్నాం. ఇంట్లో వాళ్ళతోని గొడవ పడే పరిస్థితి మాకొస్తుందని వాళ్ళు చెప్తున్నారు. అంటే డ్రగ్గు కన్నా కూడా మన ఒంట్లోకి నేరుగా డ్రగ్గుని మనమే పంపిస్తున్నట్టుగా కళ్ళు ద్వారా, అది కూడా కాంపౌండ్ కళ్ళు ద్వారా పంపిస్తున్నట్టుంది. మీరు ఒకసారి మీకోసం స్పెషల్‌గా ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. మేము ప్రకృతి ఒడిలో ఇక్కడ తాగుతున్న అన్నలు కావచ్చు, గీత కార్మికుడు అన్నను కావచ్చు, మనం స్పెషల్ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే హైదరాబాద్ కాంపౌండ్ కళ్ళుకి ప్రకృతి నుంచి తీసిన కళ్ళుకి తేడా ఏందనేది మీకు చూపించే ప్రయత్నం చేసినాము. మీరు చూసి మారతారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.